కాకినాడ ఎంపీ తంగేళ్ల ఉదయ్ శ్రీనివాస్ ఢిల్లీలో ప్రమాణ స్వీకారం చేస్తున్న సందర్భంగా ప్రత్తిపాడు జనసేన పార్టీ ఇన్ఛార్జి వరపుల తమ్మయ్య బాబు తన స్వగృహం నందు ఎంతో ఘనంగా ఉత్సవాలు నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా తమ్మయ్య బాబు మాట్లాడుతూ టీ టైం ఉదయ్ని అఖండ మెజారిటీతో గెలిపించిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ప్రత్తిపాడు నియోజకవర్గాన్ని అభివృద్ధి పథంలో నడిపించే దిశగా అడుగులు వేస్తామని, నిరంతరం ప్రజలకు అందుబాటులో ఉంటామని, ప్రజా సంక్షేమమే మా ధ్యేయమని, గడిచిన ఐదు సంవత్సరాలలో ప్రజలు చాలా ఇబ్బందులు ఎదుర్కొన్నారని, ఇకపై వాటికి తావు లేకుండా అవిరామంగా కృషి చేస్తామని ఎన్డీఏ కూటమి ఎంపీ అభ్యర్థి టీ టైం ఉదయ్ అలాగే ప్రత్తిపాడు ఎమ్మెల్యే అభ్యర్థి సత్యప్రభారాజా సమక్షంలో వారధిగా పనిచేస్తామని ఈ సందర్భంగా మాట్లాడడం జరిగింది. ఈ కార్యక్రమంలో అధిక సంఖ్యలో జనసేన నాయకులు, జన సైనికులు, టీడీపీ నాయకులు, కార్యకర్తలు అధిక సంఖ్యలో పాల్గొనడం జరిగింది.
ఈ నియోజకవర్గానికి ఎన్నో కార్యక్రమాలు చేయాల్సినటువంటి ఆవశ్యకత ఎంతైనా ఉదయ్ గారి మీద ఉంది. మరి అటువంటి ఎంపీ గారు ఈ రోజున లోక్సభలో ప్రమాణ స్వీకారం చేసిన సందర్భంగా మరి ఈ కేక్ కట్ చేస్తూ మరి ఆయన మీద మరింత బాధ్యతలు పెట్టడం కూడా జరుగుతుంది. మనం ఈ నియోజకవర్గంలో చాలా అపరిష్కృతంగా ఉన్నటువంటి సమస్యలు చాలా ఉన్నాయి. వాటిలన్నింటి మీద ఆయన దృష్టి పెట్టాలి. ఈ కాకినాడ పార్లమెంట్ నియోజకవర్గంలో నిరుద్యోగులైన యువత ఎంతోమంది ఉన్నారు. మనకి కోస్టల్ కారిడార్ చాలా ఎక్కువ భాగంలో ఉన్నటువంటి శాతం మీ అందరికీ కూడా తెలుసు. తుని నుంచి ఖచ్చితంగా కాకినాడ వరకు బ్రహ్మాండమైన కోస్టల్ కారిడార్ ఉంది. దాని నుంచి అనేకమైన ఖనిజాలు కానివ్వండి, లేకపోతే లోపల ఉన్నటువంటి ఇక్కడ ఓఎన్జీసీ ద్వారా తీసేటువంటి పెట్రోలియం గ్యాస్ ఉత్పత్తులు కానివ్వండి, అనేకమైన ఇక్కడ పరిశ్రమలు స్థాపించుకునేటువంటి అవకాశం ఉంది. ఇవన్నిటి మీద కూడా మన ఎంపీ గారు దృష్టి పెట్టి మరి ఆయన ఇక్కడ ఉన్నటువంటి నిరుద్యోగ యువత అందరికీ కూడా దారి చూపే విధంగా వారందరికీ ఉద్యోగాలు వచ్చే విధంగా మరి ఆయన చేయాలని చెప్పేసి చేస్తారని చెప్పి ఆశిస్తూ మరి ఈ రోజు ఈ కేక్ కట్ చేయడం జరుగుతుంది.